హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం రెసిపీ వచ్చి పెసరపప్పు చుక్కకూర వంకాయ బజ్జీ. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు ఓవర్ హీట్ కంట్రోల్ చేస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా సరే డైజెషన్ అవుతుంది ఇది. ఫస్ట్ ముందుగా నేను పప్పుని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నా, కొంచెం పలుచగా ఉంటే బాగుంటుందండి. ఆకుకూరలో చాలా మంచి విటమిన్స్ ఉంటాయి. మనం వీక్లీ వన్స్ అయినా వీక్లీ ట్వైస్ అయినా పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలి. ఇలా ఆకుకూర బాయిల్ అయిపోయాక ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం మీడియంలో పెట్టి బాయిల్ చేయాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది, హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఆకుకూర తిన్నా ఆకుకూర తిన్నంటారు. ఇది మన గోంగూర టేస్ట్ వస్తుంది పుల్లగా, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చిమిర్చి పొడవుగా కోయండి, లేదంటే ఆకుల్లో కలిసిపోయి గబుక్కుని పిల్లలకి కారం అనిపిస్తుంది తింటే. చుక్కకూర చాలా మంచిది ఫ్రెండ్స్. చుక్కకూరని చాలా రకాలుగా మనం తినొచ్చు. టమాటా చుక్కకూర పప్పుతో చేసుకోవచ్చు. మనకి ఎవరికి ఏ టేస్ట్ బాగుందనుకుంటే ఆ టేస్ట్లో చేసుకోవచ్చు. ముందుగా పప్పు ఉంచుకుంటే మనం బాయిల్ చేసి త్వరగా అవుతుందండి. మన ఇష్టం, పెసరపప్పు అయినా కందిపప్పు అయినా చేసుకోవచ్చు. పెసరపప్పు అయితే ఓవర్ హీట్ కంట్రోల్ అవుతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా బాయిల్ అయింది మొత్తం. ఇప్పుడు మనం కొంచెం కారం, బాగా పుల్లగా ఉంటుందండి. కొంచెం కారం వేసినా మనకు కారం అనిపించదు చుక్కకూర. కొంచెం సాల్ట్ వేసి బాగా కలపాలండి. ఇలా బాగా కారం ఉండలు చుట్టకుండా బాగా కలపాలి ఫ్రెండ్స్. బాయిల్ అయిపోయింది. దీన్ని మనం తిరగమూత చేద్దాం. ఆయిల్ బాగా వేడెక్కాక ముందుగా జీలకర్ర ఫ్రై చేద్దాం. జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు వేద్దామండి. చిటపట్లాడితే బాగుంటుంది. తాలింపు మంచి స్మెల్ వస్తుంది అప్పుడు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేద్దాం ఫ్రెండ్స్. చుక్కకూర పప్పులో కరివేపాకు వేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, వేసినా మనకి టేస్ట్ తెలీదు, ఆకుకూర కాబట్టి ఆల్రెడీ. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు, లేదంటే ముందుగా వేసేస్తే మాడిపోతాయండి, బాగుండదు. మంచి స్మెల్ వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీ చుక్కకూర పప్పు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
కూర పప్పు ఫ్రెండ్స్. నెక్స్ట్ వంకాయ బజ్జీ అండి. వంకాయలు ముందుగా ఉప్పు నీళ్ళలో కడిగి ఫ్రెష్గా కట్ చేశాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేశాను. మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసానండి, ఎందుకంటే చేదు రాకుండా ఉంటుంది. కొంచెం శనగపిండి తీసుకొని మనం పచ్చిమిర్చి బజ్జీ చేస్తాం కదా ఫ్రెండ్స్, అలా కలుపుకోవాలి. ముందుగా ఇందులో ఉప్పు కారం వేయకండి. ముందు పిండిని కరెక్ట్ పొజిషన్లో పిండిని మనం కలుపుకున్నాక అప్పుడు అన్నీ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పిండి కలుపుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ బాగా కారం వేసినా బాగుండదు, బజ్జీ టేస్ట్ పోద్ది. లైట్గా కొంచెం కారం, మనకు సరిపడా ఉప్పు, జస్ట్ చిన్నది వేయండి. తినే సోడా చిన్నది సరిపోతుంది. తినే సోడా కొంచెం, కొంచెం జీరా పౌడర్, జీలకర్ర పొడి అండి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ ఇప్పుడు కలిపితే బాగా కలుస్తాయండి. ఇలా మొత్తం కలపాలి ఫ్రెండ్స్. చిన్న పెనం పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్లో వంకాయ ములగాలి. చిన్నదైతే సరిపోద్ది. మళ్ళీ మనకి నూనె అలా నిల్వ ఉంచుకోకూడదు, ఫ్రై చేసిన ఆయిల్ నిల్వ ఉంచుకోకూడదు కదా. వెంటనే ఈరోజే వాడేసుకోవాలి. ఏ రోజు మనం కలిపామో ఆ రోజే వాడేసుకోవాలి. ఒక 10 రోజులు ఉంచుకుందాం అది ఇది అంటే మాత్రం కంప్లైంట్లు వస్తాయి మనకి. ఆయిల్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి. ముందుగా వంకాయలు ఉప్పు నీళ్ళలో వేసాం కదండి, వీటిని ఇలా తీసి ఇలా మొత్తం మధ్యలోకి పిండి వెళ్ళేలా చూసుకోవాలి. ఇలా వంకాయ అంతా మధ్యలోకి పిండి వెళ్ళాక నెక్స్ట్ నూనె బాగా వేడెక్కాక ఇంతే ఫ్రెండ్స్.
అలా ఫ్రై అవుతుంటుంది. ఇది చుక్కకూర పప్పులో చాలా టేస్ట్గా ఉంటుంది వంకాయ. వంకాయలో కూడా ఫైబర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పిల్లలు వంకాయను కూడా ఇష్టంగా తినరు. మనం ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. మనం వంకాయ చూడండి ఎలా ఫ్రై అయిందో. చిన్నపిల్లలు అందరూ తినొచ్చు చక్కగా. వంకాయలో ఫైబర్ ఉంటుంది. చికెన్ ఎక్కువ తినలేని వాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు వంకాయ తింటే సరిపోద్ది. మనకు వంకాయలో ఉన్న ఫైబరు, చికెన్లో ఉన్న ఫైబరు సరిపోద్ది. అలాగా చికెన్ తినకపోయినా పర్వాలేదు, వంకాయ తింటే చాలు వీక్లీ వన్స్. వంకాయ మహారాజు కదా వంటింటికి. అది ఎలా వండినా సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, లోపల వరకు ఆయిల్ వెళ్ళి బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చుక్కకూర పెసరపప్పు వంకాయ బజ్జీ పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ వద్దు అన్న వాళ్ళు కూడా తింటారు, ఆకుకూర కూడా తిన్నట్టు ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.